మన చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మోటూరు మధు జన్మదినం సందర్భంగా vemulawada మన చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో రాజన్న ఆలయం ముందు భక్తులకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ట్రస్ట్ అధ్యక్షులు మోటూరు మధు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఒక్కసారి అటువైపు బాబు. మా మోటూరు మధు మన చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులైన మోటూరు మధు గారికి మా యొక్క బాల్యం మధురం తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బీద వాళ్లకు చీరల పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇట్లాంటి మంచి రోజులు ఆయనకు మంచి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి సుఖ సంతోషాలు ఇవ్వాలని, ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు జరపాలని మన చారిటబుల్ ట్రస్ట్ తరఫున బాల్య మధురం తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ట్రస్ట్ అధ్యక్షులైన మోటూరు మధు గారి ఈరోజు జన్మదిన జరుపుకుంటున్న సందర్భంగా vemulawada temple ఆధ్వర్యంలో ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన ఆరోగ్యము నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతోటి ఆ రాజరాజేశ్వరుని కృపా కటాక్షాలు ఎల్లవేళ తనపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మునుముందు ఇలాంటి కార్యక్రమాలు, ఈ సేవా కార్యక్రమాలు మన తరపున జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.